హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో తెలంగాణ RTC నుంచి మనకు 3039 ఖాళీలతో అతి త్వరలో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పేసి మనకు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. మరి నోటిఫికేషన్ నిజంగా ఎప్పట్లోగా రిలీజ్ కాబోతుంది, దీనికి సంబంధించి పోస్టులు, టైప్ ఆఫ్ పోస్టులు ఏమున్నాయి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాల్సి ఉంది. ఆ జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయలేకపోయింది. మొత్తానికి RTC నోటిఫికేషన్లో కండక్టర్ పోస్టులు ఉన్నాయి, డ్రైవర్ పోస్టులు ఉన్నాయి, మిగతా టెక్నీషియన్ పోస్టులు కూడా ఉన్నాయి. అంటే కొన్ని IT holders వాళ్ళకి, డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ కోర్స్ చేసినటువంటి అభ్యర్థులకి కొన్ని పోస్టులు అయితే వేకెన్సీ ఉన్నాయి. అయితే మొత్తానికి డిస్టిక్ వైజ్గా, ఆల్ డిస్టిక్ వైజ్గా ఎక్కడెక్కడ ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయి అండ్ వేకెన్సీ డీటెయిల్స్ ఎలా చెక్ చేసుకోవాలి, తర్వాత విద్యా అర్హతలు ఏంటి, 10th class study ఉంటే సరిపోతుంది కండక్టర్ పోస్టులకి. ఇక డ్రైవింగ్ పోస్టులకి అయితే 10th class ఎడ్యుకేషన్తో పాటు కాస్త హెవీ డ్రైవింగ్ లైసెన్స్ అడిగారు. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కండక్టర్ పోస్టులకు కావచ్చు, మిగతా పోస్టులకు కావచ్చు, విద్యా అర్హత లేని మరి ఎక్కడెక్కడ ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయో ఆల్ డీటెయిల్స్ అన్నీ మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశాను. వన్స్ మీరు లింక్ ఓపెన్ చేసి డీటెయిల్స్ అన్నీ చూసుకోవచ్చు. వన్స్ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే అందరికంటే ముందుగా నోటిఫికేషన్ పీడిఎఫ్తో పాటు అప్లికేషన్ ఫార్మేట్, ఆ డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే మ్యాక్సిమం చేస్తానండి. ఓకేనా? మీకు ఈ RTC recruitment గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా, సలహాలున్నా, సందేహాలున్నా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.